తుని పట్టణంలో పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు జనసేన బీజేపీ నాయకులు సంఘీభావం తెలిపారు. పాత బజార్ వీధి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని శుభ్రపరిచారు. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం పాత బజార్ వీధిలో వెలిసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శుద్ధి చేయించారు. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతు పలికారు. శుక్రవారం వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి గొల్ల అప్పారావు సెంటర్ వరకు చేపట్టిన నిరసన యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. Tuni Janasena party incharge Chodisetti Ganesh, B J P నాయకులు న్యాయవాది ప్రగడ చక్రి, వంగలపూడి నాగేంద్ర, అద్దెపల్లి బాలాజీ, గెద్దమూరి సురేష్, గెడ్డమూరి నవీన్, ఉప్పలపాటి సీతారామరాజు, గొల్ల అజయ్, శివ దుర్గా, జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే గత పాలకులు అయ్యమ్మలో మన తిరుపతి దేవస్థానం మహాప్రసాదం అపవిత్రమైందో, ఏదైతే మన ఇండియాలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ల్యాబ్ గుజరాత్ నుంచి ఇందులో జంతు అవశేషాలు తాలూకు పదార్థాలు ఉన్నాయని రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద మా కళ్యాణ్ గారు స్పందించడం జరిగింది. స్పందించి ఆయన ప్రాయశ్చిత్త దీక్షగా పదకొండు రోజులు దీక్ష చేపట్టడం జరిగింది. ఆయనకి సంఘీభావంగా మా తునిలో ఉన్న హైందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకురావడం కోసం సదుద్దేశంతో పరమతాన్ని గౌరవిస్తూ, క్రిస్టియన్స్ని, ముస్లింని వీళ్ళందరినీ గౌరవిస్తూ మా హిందూ ధర్మం పరిరక్షణ కోసం మా కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాచి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మేము తునిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మేము ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది.
చేసినటువంటి ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు అనాల, పాపాలు, అకృత్యాలు అవన్నిటిని కూడా ప్రాయశ్చిత్తం చేసేటువంటి పరిణామ క్రమంలో మరి ఈ హైందవ సమాజాన్ని, ఈ సనాతన ధర్మాన్ని, ఏదైతే మన భారతదేశ సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడేటువంటి పరిణామ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షను ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షకి ప్రతి ఒక్క హిందూ ఎందుకంటే చాలామంది సెక్యులరిజం మాట్లాడుతూ ఉంటారు. ఈ సెక్యులర్ మాట్లాడేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో ఒకసారి మీరు చూడండి. సెక్యులరిజం అనగానే భారతదేశంలో ఎవరు ఏ మతాన్నన్నా స్వీకరించవచ్చు, ఇది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కే కావచ్చు. కానీ సెక్యులరిజంలో మాట్లాడే వాళ్ళు కొన్ని మతాలకు సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు జరిగినప్పుడు రోడ్డు మీద వస్తారు. ఇట్లాంటి నిజంగా ఐదు సంవత్సరాల నుంచి అక్కడ జరిగినటువంటి ఒక ప్రసాదం ఒకటే కాకుండా అక్కడ అన్నప్రసాదం కూడా ఉంది. వెంగమాంబ సత్రంలో అన్న అన్నప్రసాదం కానీ, లేదనుకుంటే అక్కడ టికెట్లని పెంచేయడం కానీ, వాళ్ళు దేవస్థానం తల టికెట్లు అమ్ముకోవడం కానీ, లేదు పుల్లు వస్తున్నారంటే కర్రలు తేయడం కానీ, ఇట్లా అక్కడ ఉన్నటువంటి భక్తులకి అసౌకర్యాలు కల్పించే పరిస్థితుల్లో కానీ, ఒకటి కాదు తిరుపతి దేవస్థానమే కాదు, అన్నవరం కాదు, సింహాచలం కాదు, ఈ దేవాలయాలన్నింటి మీద కూడా ఖచ్చితంగా మనం చూడవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకటే కాదు, హైందవ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని మొత్తం నాశనం చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియలో వాళ్ళు నాశనం చేసేటువంటి పరిస్థితిలో పోయినటువంటి వెళ్ళిపోయినటువంటి గవర్నమెంట్. అది చాలామంది అంటారు ఆ దేవదేవుడి దగ్గరికి అంటే వాళ్ళు ఎంత నా పాపం చేశారంటే, ఏ సమాజంలో అయినా సరే నువ్వు నమ్మినటువంటి దైవాన్ని ఏదైతే నమ్మావో ఆ నమ్మిన దైవాన్నే, ఇన్ని కోట్ల మంది నమ్మినటువంటి దైవాన్నే మరి నువ్వు తప్పుదారి పట్టించి మహాపాపం చేసావంటే నిన్నేమనుకోవాలా? క్యాథలిక్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కలిసి పనిచేసినటువంటి ఒక క్యాథలిక్ తీసుకొచ్చి వాడిని ముఖ్యమంత్రిని చేశారు జనాలు. ఎందుకంటే అతను కాశీలోకి వెళ్ళి మునిగాడు, విశాఖపట్నం స్వామీజీని తీసుకెళ్ళి నేను హిందూ అని నమ్మించాడు. హిందూ అని నమ్మించి మన హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటి దేవాలయాలు కానీ, ఈ ప్రసాదాలు కానీ, ఈ వ్యవస్థను కానీ మొత్తం నాశనం చేయాలనేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మరి మాజీ ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరెవరో చెప్తా ఉన్నారు. నేను ఒక హైకోర్టు మాజీ న్యాయవాది ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఇచ్చిన ఇచ్చినటువంటి ప్రసాదం శుభ్రంగా నీళ్ళు ఇవ్వాలి, నీ ఇంటికి తీసుకొచ్చి మరి అశుభమైన తీసుకొస్తే నువ్వు తీసుకోగలుగుతారా? మీరందరూ ఒకసారి ఆలోచించండి. నిన్న ఒక నాయకుడు వెళ్ళి తిరుపతి లేదు అంటాడు, నన్ను నన్ను దేవుడు శిక్షిస్తాడని. నేను ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు చాలా మంది నాయకులు తిరుపతిని, తిరుపతి దేవస్థానాల్ని మరి రకాలుగా నాశనం చేయాలనుకుంటే ఏం జరిగిందో అందరికీ తెలుసు. కాబట్టి ఏదేం జరిగినా మరి హైందూ సోదరులందరూ చాలా మంది సాధువులు, సన్యాసులు ఉన్నారు. ఈ హిందూ సమాజాన్ని కాపాడేటువంటి అనేక రకాలైన వ్యవస్థలు ఉన్నాయి. ఈ అనేక రకాల వ్యవస్థలన్నీ కూడా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి ఈ దీక్షకి ఖచ్చితంగా సహకరించాలి. ఎందుకంటే ఎప్పుడెప్పుడో హిందూ సమాజాన్ని రక్షిస్తాము లేదంటే ఇంకోటి చేస్తామని చెప్పి ఉన్నటువంటి వ్యవస్థలు అన్నీ కూడా మరి రోడ్డు మీద రావాలి ఖచ్చితంగా. వచ్చే రేపు పొద్దున ఎప్పుడు జీవితకాలంలో ఎప్పుడు కూడా ఎక్కడ ఈ హిందూ సమాజంలో హిందూ దేవాలయాలకి ఎవరైనా సరే తప్పుడు పనులు చేయాలన్నా పాపం పనులు చేయాలన్నా సరే ఖచ్చితంగా వాళ్ళు భయపడాలి. భయపడేటట్లు ఈ హిందూ సమాజం గురించి మాట్లాడేవాళ్ళు కానీ, హిందూ సమాజాన్ని, సనాతన ధర్మాన్ని ఎవరైతే మరి పాటించినారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రేపు పొద్దున్న హిందూ సమాజం కానీ, హిందూ దేవాలయాలు కానీ, హిందూ దేవాలయాల్లో అపసారాలు కానీ ఎవరైనా చేస్తుంటే వాళ్ళందరికీ కూడా ఊరుకోరేళ్ళు, ఖచ్చితంగా వాళ్ళు శిక్షించగలుగుతారు హిందూ సమాజం అని చెప్పి అందరికీ తెలియజేయాలి. కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ చేసే చేసే దీక్షకి ప్రతి సమాజం అలాగే మిగతా మిగతా ధర్మాల్లో ఉన్నటువంటి వ్యవస్థలు కూడా మాట్లాడాలి. ఎందుకంటే రేపు పొద్దున ఇది నాశనం చేసినట్టు రేపు పొద్దున మీ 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 యొక్క మీ ధర్మాలను కూడా నాశనం చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే దేవుడు అంటే భయం భక్తి లేనుడు ఏ సమాజంలో నాశనం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కడు మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి ఒక్కడు కూడా మరి ఈ హైందవ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు సహకరించి రేపు పొద్దున హిందూ సమాజంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థలకి చేయి పెట్టినా కూడా కాలిపోతుంది అనేటువంటి భయపడాలని చెప్పి తెలియజేస్తూ జై హింద్.
ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ప్రపంచంలో భక్తులందరూ ఎంతో పవిత్రంగా కలియుగ దైవంగా భావించే శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదాన్ని గత ప్రభుత్వంలో ఎంతో దారుణంగా దానికి అన్ని కొన్ని జంతు కొవ్వు ఇవన్నీ కలిపి దాని పవిత్రతను మీరు దెబ్బ వేసింది, దెబ్బతింటం జరిగింది. అటువంటి సంఘటన ఇంకొకసారి జరగకూడదనే ఉద్దేశంతో ఎంతో సనాతన ధర్మంగా భావించే హిందువులందరూ కూడా దానికి అంగీకరించకపోసరి ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని పదకొండు రోజులు దీక్ష చేపట్టడం జరిగింది. దానికి సంఘీభావంగా తునిలో ఉన్న జనసేన జనసేన పార్టీ నాయకులు కానీ జన సైనికులు కానీ అందరూ కూడా మా కళ్యాణ్ గారికి మద్దతుగా ఈరోజు దీక్ష చేపట్టి ఆయనకి సంఘీభావంగా తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన తుని తుని జనసేన నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతదేశపు అత్యంత పవిత్రమైన శ్రీ తిరుమల దేవస్థానం లడ్డూని గత ప్రభుత్వం అపవిత్రం చేసింది. అలాగే గత ప్రభుత్వం దేవతా విగ్రహాలని అందరికీ కనిపించే విధంగా ధ్వంసం చేయడం చూసాం. ఏంటంటే మన అందరం కూడా దేవతా విగ్రహం ధ్వంసం చేస్తే మనం ధ్వంసం చేసినట్టు తెలిసింది, కానీ లడ్డూలో ఆవు నెయ్యి, చేప, ఆవు కొవ్వు, చేప కొవ్వుతో తయారు చేసి తెలియకుండా మన హిందూ ధర్మాన్ని తూట్లు పొడిచారు పాత ప్రభుత్వం. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే హిందూ ధర్మం కోసం మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బలంగా నిలబడ్డారు. ఆయనకి బాసటగా మా వంతు మేము నిలబడాలనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న దీక్షకు మద్దతుగా ఈ పదిహేడవ వార్డు గెటమూరి నవీన్ గారు, గెటమూరి సురేష్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని మా వంతు ఆలయాన్ని శుభ్రం చేయడం జరిగింది. అలాగే ప్రతి హిందువు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా చేస్తున్న దానికి మనం బాసటగా నిలబడడానికి తమ తమ ఇళ్లలో బయటికి రాకపోయినా బహిరంగంగా తమ తమ ఇళ్లలో మన హిందూ ధర్మం కోసం ఏదో పారాయణం కానీ చదవడం కానీ ఏదో దీక్షలు చేయడం కానీ అన్నీ చేసి పవన్ కళ్యాణ్ గారికి మనం ఎంత బలం అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గత ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసినటువంటి ఆ అక్రమం ఏదైతే ఉందో, లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యి కల్తీ జరిగింది. దాని మీద మా నాయకుడు శ్రీ గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష అనేది చేపట్టడం జరిగింది. దానికి సంఘీభావంగా ఈరోజు మన తుని తుని నియోజకవర్గం తరపున మా పాత బజారు వీధి వెంకటేశ్వర స్వామి గుడిలో పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావంగా ఈరోజు మేము కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరిగింది. అలాగే మా ఆలయం మొత్తం కూడా శుభ్రపరిచాము. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా సరే హిందువులందరూ కూడా ఒకటయ్యి మనం ఏది ఇటువంటి కార్యక్రమాలు ఏది జరిగినా సరే అందరూ ఒకటిగా ప్రశ్నిస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ మన జనసేన పార్టీ. మన ఈ గణేష్ గారు, అద్దెపల్లి బాలాజీ గారు, మన వంగలపూడి నాగేంద్ర గారు, శివ గారు అందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమం నడిపించారు. జై హింద్.
నారాయణ మొదటిగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను పన్నెండు సంవత్సరాల క్రితం ఒక క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తిని. అయితే నేను ఒక వ్యక్తి ద్వారా తిరుపతి వెళ్ళడం జరిగింది. తిరుపతి వెళ్ళి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం ఒకసారైనా వెళ్తుంటాను. అక్కడ లడ్డు అపవిత్రం జరిగిందనేసరికి హిందూ మనోభావాలు అన్నీ దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఒక గుడికి వెళ్ళి ఆ పూజ పూర్తయిన తర్వాత ఆ ప్రసాదం తింటేనే, ఆ ప్రసాదం తిన్న తర్వాత వచ్చిందే విలువ అని చెప్పేసి హిందువులు అందరూ భావిస్తూ ఉంటారు. అలాంటిది ప్రసాదంలోనే అపవిత్రం జరిగితే వాళ్ళ మనోభావాలు దెబ్బతిని అదో ఏదో తప్పు జరిగిందనే శంకుభావంతో వాళ్ళకి ఒక ఏదో జరిగిందన్న బాధలో ఉండిపోతారు. అలాంటి దాన్ని కూడా ఆ ప్రభుత్వంలో చేశారంటే అది ఇప్పుడు వచ్చింది కాబట్టి బయటికి ఈ సంవత్సరం అని తెలిసింది. కానీ గత నాకు తెలిసి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే జరిగిందని తెలిసి ఇప్పుడు మా నాయకుడు దాన్ని ప్రాయశ్చిత్తం దీక్ష చేస్తున్నారు. దానికి అనుకూలంగా మన తుని టౌన్ పాత బజార్ వీధిలో గడ్డ గడ్డమూరి నవీన్, గడ్డమూరి సురేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేస్తారు.